హలో ఫ్రెండ్స్, జీవితం అల్లకల్లోలం అవటం అంటే ఏంటన్నది మరొకసారి చాలామందికి నిన్న పెట్రోల్ బంకుల దగ్గర అనుభవంలోకి వచ్చింది. దాదాపుగా అన్ని పెట్రోల్ బంకుల దగ్గర విపరీతమైన రద్దీ, తోపులాట, క్యూలు, కొన్ని చోట్ల లాఠీ చార్జీలు కూడా. దాదాపుగా అన్ని పెట్రోల్ బంకుల్లోనూ టూ వీలర్స్కి రెండు లీటర్లు, కార్లకు ఐదు లీటర్లు మాత్రమే పెట్రోల్ పోశారు. బట్ కథ అంతటితో అయిపోలేదు. ఈరోజు కూరగాయల మార్కెట్కు వెళ్లే వాళ్ళ కోసం మరొక షాక్ సిద్ధంగా ఉంది. ఇప్పటికే విపరీతంగా పెరిగిపోయిన కూరగాయల ధరలు ఇప్పుడు మరింత పెరిగే అవకాశం ఉంది. ఇదంతా ఎందుకు అందరికీ తెలిసిందే, ట్రక్ డ్రైవర్ల సమ్మె వల్ల. అయితే ఈ ట్రక్ డ్రైవర్లు ఎందుకు సమ్మె చేస్తున్నారు? చాలా కొద్ది మందికి వాళ్ళకు సంబంధించి ఏదో చట్టం వచ్చింది, ఆ చట్టం పట్ల వ్యతిరేకతతో వాళ్ళు సమ్మె చేస్తున్నారు అన్న విషయం తెలుసు. బట్ చాలా మందికి ఎందుకు చేస్తున్నారు అన్నది తెలియదు. అసలు ఆ చట్టం ఏంటన్నది కూడా అంత పెద్దగా తెలీదు. ఇంతకు ఆ చట్టం ఏంటంటే, ఏదైనా ప్రమాదం జరిగి మరణాలు సంభవించినప్పుడు ఆ ప్రమాదానికి కారణమైన డ్రైవర్ అక్కడి నుంచి పారిపోతే పడే జైలు శిక్ష పది సంవత్సరాలు. ఇది ఇంతకుముందు లేదంటే లేదు, అంతకుముందు రెండు సంవత్సరాలు మాత్రమే ఉండింది. కొత్తగా వచ్చిన భారతీయ న్యాయ సంహిత అంటే బిఎన్ఎస్ ప్రకారం ఆ రెండేళ్ల శిక్షని ఇప్పుడు పది సంవత్సరాలకు పెంచారు. చాలామందికి ఇది సరైనది అనిపించవచ్చు. మరి అట్లా మనిషిని చంపేసి పారిపోతే పదేళ్ళేంటి, ఉరిశిక్ష వేసినా తప్పులేదు అనేవాళ్ళు చాలామంది ఉంటారు. ముఖ్యంగా మిడిల్ క్లాస్ వాళ్లకు అటువంటి అభిప్రాయం ఉంటుంది. ఎందుకంటే చాలామంది ఇటువంటి పనులు చేసేవాళ్ళు ట్రక్ డ్రైవర్లే అనుకుంటారు. చాలాసార్లు నిజం కూడా ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఒక ట్రక్కు కానీ బస్సుకు కానీ ఇంకొక చిన్న వాహనానికి ప్రమాదం జరిగినప్పుడు ఆ డ్రైవర్లు అక్కడి నుంచి పారిపోతారు. అసలు ఎందుకు పారిపోతారు వీళ్ళు? ఎందుకంటే ఇటువంటి ప్రమాదాలు జరిగినప్పుడు ఒక పెద్ద వాహనానికి ఒక చిన్న వాహనానికి ప్రమాదం జరిగినప్పుడు, ముఖ్యంగా బస్సు లేదా లారీకి ఇంకో చిన్న వాహనానికి మధ్యలో ప్రమాదం జరిగినప్పుడు ప్రమాదంలో ఎవరిది తప్పు అనే విషయంతో సంబంధం లేకుండా ఆ లారీ డ్రైవర్నో బస్ డ్రైవర్నో దింపి అక్కడ గుమిగూడిన జనాలు కొట్టడం అనేది మనందరికీ తెలిసిందే. ఈ కొట్టడం వల్ల చాలాసార్లు చాలామందికి పర్మనెంట్ డిజబిలిటీస్ అంటే కాళ్ళు చేతులు విరిగిపోవటం లాంటివి జరుగుతాయి, తలలు పగులుతాయి, కొంతమంది మరణిస్తారు కూడా. సో అందుకనే కేసు అయితే తర్వాత చూసుకుందాం, ముందైతే ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం, దొరికితే చంపేస్తారని. తప్పు వాళ్ళదైనా కాకపోయినా చాలామంది బస్ డ్రైవర్లు, ట్రక్ డ్రైవర్లు అక్కడ నుంచి పారిపోతారు. దాంతో చాలామంది పారిపోయారు కాబట్టి వాళ్లే తప్పు చేశారనుకుని కేసులు ఎప్పుడు వాళ్ళ మీదే ఉంటాయి. ఇటువంటి అన్ని ప్రమాదాల్లోనూ కూడా తప్పు ఎవరిది అన్న దాంతో సంబంధం లేకుండా ట్రక్ డ్రైవర్ల మీద, బస్ డ్రైవర్ల మీద కేసులు నమోదవుతాయి. సో అందుకనే ఇవాళ బస్ డ్రైవర్లు, ట్రక్ డ్రైవర్లు ఇంత ఆందోళన చెందుతున్నారు. అక్కడే ఉంటే ప్రాణం పోతుంది, పారిపోతే పదేళ్ల జైలు శిక్ష పడుతుంది, తప్పు తమది అయినా కాకపోయినా. ఎందుకంటే పేదవాడు న్యాయస్థానం ముందు నిలబడినప్పుడు తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవటం అంత తేలిక కాదు. అయితే దేశంలో జరిగే ప్రమాదాలన్నీ ట్రక్ డ్రైవర్లే చేస్తున్నారా?
నిజానికి దేశంలో ప్రతి సంవత్సరం కొన్ని లక్షల రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇప్పుడు మన దగ్గర ఉన్న డేటా రెండు వేల రెండు సంవత్సరానికి. రెండు వేల రెండు జనవరి నుంచి రెండు వేల రెండు డిసెంబర్ వరకు దేశంలో నాలుగు లక్షల అరవై వేల రోడ్డు ప్రమాదాలు జరిగాయి. అంటే ప్రతి గంటకు యాభై మూడు రోడ్డు ప్రమాదాలు జరిగితే ఇందులో లక్ష అరవై వేల పై చిలుకు మనుషులు చనిపోయారు. అంటే ప్రతి గంటకు పంతొమ్మిది మంది చనిపోతున్నారు. అంటే దేశంలో ఇంకా ఏదీ చేయనంత నష్టం రోడ్డు ప్రమాదాలు చేస్తున్నాయి. కోవిడ్ మరణాల కంటే ఎక్కువగా రోడ్డు ప్రమాదాల మరణాలు ఉంటున్నాయి. ఒకే ఒక్క సంవత్సరం రోడ్డు ప్రమాదాలు విపరీతంగా తగ్గాయి రెండు వేల ఇరవైలో, ఎందుకంటే ఆ సంవత్సరంలో ఎక్కువ కాలం లాక్డౌన్ ఉంది కాబట్టి. సో ఈ రోడ్డు ప్రమాదాల్లో ఇంతమంది చనిపోతున్నారు కాబట్టి ఇది నిజంగానే సీరియస్ అంశం. అయితే ఈ ప్రమాదాలన్నిటికీ ట్రక్ డ్రైవర్లే కారణమా? వాళ్ళు కొట్టేసి వెళ్ళిపోవటం వల్లే వీళ్ళు చనిపోతున్నారా అంటే కాదు. మొత్తం ప్రమాదాల్లో హిట్ అండ్ రన్ కేసులు పద్దెనిమిది శాతం మాత్రమే. అంటే మిగిలిన ఎనభై రెండు శాతం కేసుల్లో హిట్ అండ్ రన్ కారణం కాదు. సో ఇంత పెద్ద ప్రమాదం లేదా ఇంత పెద్ద సమస్య మన ముందున్నప్పుడు దీన్ని పరిష్కరించడానికి చేపట్టాల్సిన పద్ధతులు కొన్ని ఉంటాయి. అసలు ఎందుకు రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి అనలైజ్ చేయాలి. దీనికి కారణం ఎవరు? అసలు రోడ్ల పరిస్థితి ఎట్లా ఉంది? రోడ్ల పరిస్థితి బాగలేకపోవడం వల్ల జరుగుతున్నాయా? రోడ్లు సరిగా లిటప్ అంటే సరైన లైటింగ్ లేకపోవడం వల్ల జరుగుతున్నాయా? ఇవన్నీ మనం ఆలోచించకుండా కేవలం తేలిగ్గా దొరికే ట్రక్ డ్రైవర్స్ని టార్గెట్ చేయటం అనేది ప్రజలు చేస్తున్నారు. అదే పని ప్రభుత్వం కూడా చేసింది. అదే ఇవాళ ట్రక్ డ్రైవర్ల సమ్మెకు కారణం. అసలు ఇంతకీ చట్టం ఎప్పుడు వచ్చింది, ఇప్పుడు ఎందుకు ఈ ట్రక్ డ్రైవర్లు సమ్మె చేస్తున్నారు అంటే అందరికీ గుర్తుండే ఉంటుంది, ఈ మధ్య పార్లమెంటులో నూట యాభై మంది ప్రతిపక్ష సభ్యుల్ని సస్పెండ్ చేశారు. అట్లా సస్పెండ్ చేసి ఏ చర్చ లేకుండా పాస్ చేసిన పంతొమ్మిది బిల్లుల్లో బిఎన్ఎస్ కూడా ఒకటి, భారతీయ న్యాయ సంహిత. ఇది బ్రిటిష్ వలస పాలకులు తీసుకొచ్చిన చట్టాల్ని రీప్లేస్ చేస్తూ భారతదేశం తీసుకొస్తున్న చట్టం. నిజానికి వినటానికి చాలా బాగుంది, చాలా గంభీరంగా కూడా ఉంది. కానీ వాస్తవంలో ఇది కొత్త సీసాలో పాత సారా, నిజానికి మరింత ఘాటైన సారా. అవే నేరాలను అవే చట్టాలను కొత్త సెక్షన్లలో భారతీయ న్యాయ సంహితలో చేర్చారు. అంతేకాకుండా పాత వాటికంటే అనేక చట్టాల్లో కఠినమైన శిక్షలు వేశారు. అంటే తాము వలస వెళ్ళిన దేశాల్లో ప్రజల పట్ల కక్షపూరిత ధోరణితో తీసుకువచ్చిన అనేక చట్టాల కంటే కూడా ఇప్పుడు భారతదేశం తన ప్రజల కోసం తీసుకొస్తున్న చట్టాలు మరింత కఠినమైనవి. ఇది కేవలం ట్రక్ డ్రైవర్ల విషయం మాత్రమే కాదు, పోటా చట్టాలు, ఊపా చట్టాలు అన్నిట్లోనూ కూడా శిక్షలు చాలా కఠినంగా ఉన్నాయి. ఈ శిక్షల గురించి ఏ చర్చ లేకుండా కొద్ది నిమిషాల్లో ఈ బిల్లు పాస్ అయిపోయింది. దగ్గర దగ్గర రెండు వందల ఏళ్ల సంవత్సరాల యొక్క చట్టాన్ని రీప్లేస్ చేస్తున్నప్పుడు దీనికి సంబంధించి చాలా చర్చ జరగాలి. బట్ ఆ చర్చ ఏమీ లేకుండా జస్ట్ ఇట్లా పార్లమెంటు ముందు బిల్ పెట్టారు, పాస్ చేసేశారు. నిజానికి ఏ బిల్ పాస్ చేసినా దానికి ఒక పద్ధతి ఉంటుంది ప్రపంచవ్యాప్తంగా అన్ని డెమోక్రటిక్ కంట్రీస్లో.
మొదట ఆ చట్టాన్ని తీసుకొస్తున్నప్పుడు ఈ చట్టానికి సంబంధించిన స్టేక్ హోల్డర్స్ అందరితోనూ చర్చలు జరపాలి. ట్రైబల్స్ మీద తీసుకొస్తే వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలి, ఫార్మర్స్ మీద తీసుకొస్తే వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలి, కార్మికుల మీద తీసుకొస్తే వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలి. అట్లా ఎవరి మీద ఏ సెక్షన్స్ మీద చట్టాలు తీసుకొచ్చినా కూడా వాళ్లతో చర్చలు జరపాలి. అటువైపు నుంచి విన్న తర్వాత మాత్రమే ఒక నిర్ణయానికి రావాలి, దాన్ని చట్టంగా చేయాలి. భారతదేశంలో అది కేవలం తూతూ మంత్రంగా జరిగింది. ఇంత పెద్ద భారత న్యాయ సంహితని తీసుకొస్తున్నప్పుడు, మొత్తం చట్టాల్ని రీప్లేస్ చేస్తున్నప్పుడు దేశమంతా దీనికి సంబంధించిన చర్చ జరగాల్సి ఉండింది. సెమినార్స్ పెట్టాల్సింది, వర్క్షాప్స్ పెట్టాల్సింది, అందరినీ చర్చకు ఆహ్వానించాల్సింది, మేధావులని, స్టేక్ హోల్డర్స్ని అందరినీ అడగాల్సింది. ఎవ్వరినీ అడగలేదు. కేవలం తూతూ మంత్రంగా వెబ్సైట్లో పెట్టి మీ సలహాలు పంపించండి అన్నారు. పంపించిన సలహాలన్నింటినీ బుట్ట దాఖలు చేసి ఒక్క అక్షరం కూడా మార్చకుండా, ఒరిజినల్ బిల్ ఏదైతే ఉందో దానిలో ఒక్క అక్షరం కూడా మార్చకుండా, పార్లమెంటులో చర్చ లేకుండా దాన్ని పాస్ చేశారు. దానివల్ల వచ్చింది ఈ సమస్య. ఇవాళ ట్రక్ డ్రైవర్ల సమస్య ఏంటంటే, మొత్తం జరుగుతున్న రోడ్డు ప్రమాదాలకు మమ్మల్ని బాధ్యులు చేస్తున్నారు, మేము మాత్రమే బాధ్యులం కాదు అని వాళ్ళు అంటున్నారు. అది వాస్తవం కూడా నేను ముందే చెప్పాను. కేవలం ఎయిటీన్ పర్సెంట్ మాత్రమే హిట్ అండ్ రన్. అంతేకాదు, ట్రక్ డ్రైవర్లు రోడ్ల మీదకి వచ్చేది వాళ్ళ కోసం కాదు, దేశం కోసం. ఈ దేశంలో ట్రాన్స్పోర్ట్ ఇండస్ట్రీ అనేది లేకపోతే, గూడ్స్ ఒక చోటు నుంచి ఒక చోటుకు వెళ్ళకపోతే దేశం అల్లకల్లోలం అవుతుంది. అది మనం కేవలం రెండు రోజుల సమ్మెతోనే ఏం జరిగిందో చూసాము. ఈ సమ్మె వాళ్ళు ముందే చెప్పినట్టుగా జనవరి ముప్పై దాకా కొనసాగితే ఏమవుతుందో ఊహించను కూడా మనం ఊహించలేము. నిజానికి రెండు రోజుల సమ్మెకే దిగొచ్చిన కేంద్ర హోంమంత్రిత్వ శాఖ చర్చలు జరిపింది. చర్చలు జరిపిన తర్వాత All India Motor Transport Association వాళ్ళు చర్చ నుంచి విరమిస్తున్నాము అని నిన్న ప్రకటించారు. కానీ అందరూ ట్రక్ డ్రైవర్లు ఈ అసోసియేషన్ కింద లేరు. మిగిలిన యూనియన్లన్నీ కూడా ఇంకా చర్చలు జరుపుతున్నాయి. వాళ్ళందరూ సమ్మె విరమించలేదు. సో ఇప్పటికే సమ్మె కొనసాగుతుంది. ముఖ్యంగా ఉత్తరాది రాష్ట్రాల్లో దీని తీవ్రత చాలా అధికంగా ఉంది. అంతేకాదు, మరొక విషయం కూడా మనం ఆలోచించాలి. భారతదేశంలో ట్రక్ డ్రైవర్లు చాలా దురదృష్టకరమైన పరిస్థితుల్లో జీవిస్తుంటారు. వాళ్లకు జీతాలు భత్యాలు చాలా తక్కువ ఉంటుంది. రోజుకి పద్దెనిమిది నుంచి ఇరవై గంటలు పనిచేస్తారు. కేవలం మూడు నాలుగు గంటలు మాత్రమే రోడ్ల పక్కన కునుకు తీస్తుంటారు. అత్యంత పేదవాళ్ళు మాత్రమే ఈ వృత్తిలోకి వెళ్తారు. వాళ్ళు కుటుంబాలకు దూరంగా ఉంటారు. ఆరోగ్యం అసలే బాగుండదు. వాళ్ళందరి జీవిత కాల వ్యవధి కూడా చాలా తక్కువ. చాలామంది ట్రక్ డ్రైవర్లు యాభై అరవై సంవత్సరాలు మించి బతకను కూడా బతకరు. సో అటువంటి దుర్భరమైన పరిస్థితుల్లో పనిచేసే ట్రక్ డ్రైవర్లు ఏదైనా యాక్సిడెంట్ చేసినప్పుడు ప్రాణాలు కాపాడుకోవటానికి పారిపోతే వాళ్ళ మీద ఇటువంటి చట్టం తీసుకురావటం ఎంతవరకు న్యాయం? అది మనం ఆలోచించాలి. నిజానికి వాళ్ళతో మాట్లాడుంటే ఇవన్నీ చెప్పుండేవాళ్ళు. ఇప్పుడు మేము మా హృదయాన్ని ఓపెన్ చేసి వింటాం రండి అని కేంద్రం పిలుస్తుంది. చట్టం తేవటానికి ముందు చేయాల్సిన పని, ఏ చట్టం తీసుకొచ్చినా కూడా హృదయాన్ని మెదడుని రెండింటినీ ఓపెన్ చేసి హృదయంతోనూ మెదడుతోనూ ఆలోచించి, అంటే లాజిక్తోనూ ఎమోషన్స్తోనూ ఆలోచించి చట్టం తీసుకురావాలి. మొత్తం బిఎన్ఎస్ఏ అటువంటి పని చేయలేదు. ఇవాళ ఒక్కొక్క సెక్షన్ తమ మీద ఇది ఎటువంటి ప్రభావాన్ని వేస్తుందో తెలుసుకోవటంతో వాళ్ళు ఎదురు తిరుగుతున్నారు, సమ్మెకు దిగుతున్నారు. కొంతమంది అట్లా దిగలేని వాళ్ళు ఉంటారు. ముఖ్యంగా ట్రైబల్స్ లాంటి వాళ్ళు, వాళ్ళ మీద వచ్చే చట్టాల గురించి వాళ్ళకి ఏమీ తెలియని కూడా తెలియదు, వచ్చి పడతాయి చట్టాలు, వాళ్ళని నేరస్తులుగా మారుస్తుంటాయి. అట్లా దేశంలో అనేక వర్గాలను వాళ్లకు తెలియకుండానే నేరస్తులుగా మార్చడం, లేదా వాళ్ళు చేస్తున్న నేరాలను చాలా పెద్దవిగా చేయటం, ఇటువంటి అనేక పనులు బిఎన్ఎస్లో జరిగాయి. కేవలం truck drivers ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. ముందు ముందు బిఎన్ఎస్ అమల్లోకి వస్తే ఇంకా ఎన్ని జరుగుతాయో కూడా మనం ఊహించలేం. సో ఇవాళ truck drivers సమ్మె జరుగుతుంది కాబట్టి మనం దీని గురించే మాట్లాడుకుందాం. truck drivers సమ్మె ట్రక్ డ్రైవర్స్కు సంబంధించిన అంశం కాదు. వాళ్ళు లేకపోతే రోడ్డు మీద దేశం అల్లకల్లోలం అవుతుంది. కాబట్టి ఇది మనందరి సమస్య. ఇవాళ వాళ్ళు రోడ్డు మీదకి రాకపోతే పెట్రోల్తో ఈ సమస్య ఆగిపోదు. కూరగాయల ధరలు పెరిగిపోతాయి. ఇప్పటికే విపరీతంగా వాటి ధరలు పెరుగున్నాయి. నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోతాయి. నిజానికి ట్రక్ డ్రైవర్ల సమ్మె వల్ల పెరిగే వాటికంటే కూడా ఇది అదనుగా చూపించి వ్యాపారులు దోచుకునేది చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ సమ్మె కొనసాగితే, ఏ రూపంలో కొనసాగినా, కేవలం పది శాతం మంది ఈ సమ్మె కొనసాగించినప్పటికీ కూడా మనందరి మీద ఈ భారం విపరీతంగా పడుతుంది. కాబట్టి వాళ్ళ ట్రక్ డ్రైవర్స్తో నిలబడటం అనేది మనందరి కర్తవ్యం కూడా. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అన్నిటికీ మించి ఛానల్లో పెయిడ్ మెంబర్స్గా చేరండి. ఛానల్ ముందుకు కొనసాగటానికి అది చాలా కీలకం. Thank you.